Don't disturb me. ఇలా నిద్రపోయి ఎన్ని రోజులైందో, ఏం చక్కా నిద్రపడుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రాల్లో ఏపీఎస్ఆర్టీసీ ఎంక్వైరీ కౌంటర్స్లో కళ్లకు అద్దం పట్టేలా పట్టపగలే డ్యూటీలో ఉన్న అధికారి కునుకు తీయడం గమనార్హం. కొత్తగా ఏర్పడిన జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే పాడేరు బస్టాండ్లో ఒరిస్సా, ఆంధ్రవాసులు అధిక సంఖ్యలో ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. నిరక్షరాస్యులు, ఆదివాసీ గిరిజనులు, ఏమీ తెలియని వారు నిత్యం ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ఎంక్వైరీ కౌంటర్స్లో డ్యూటీలో ఉండి నిద్రపోతూ ఉండడంతో ప్రయాణికులు సమాచారం కొరకు ఎవరిని సంప్రదించాలో తెలియక నానా అవస్థలు వర్ణనాతీతం. తెలిసిన ప్రయాణికులు అయితే తెలిసిన బస్సు ఎక్కి ప్రయాణం సాగిస్తారు. ఏమీ తెలియని వారి పరిస్థితి ఏంటి అంటూ వారంతా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఏపీఎస్ఆర్టీసీ ఇలాంటివి గుర్తించి తగిన చర్యలు తీసుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుతున్నారు. డ్యూటీలో ఉండి పడుకునే వారికి మత్తు తొలగించి తగిన చర్యలు తీసుకోవాలంటూ ప్రయాణికులంతా కోరుతున్నారు.